టాటా కొత్త బైక్ విడుదల తక్కువ ధరకే 125 క్యూబిక్ సెంటీమీటర్లు ఇంజిన్తో 90కి.మీ మైలేజ్. టాటా కొత్త బైక్ లాంచ్ 2025 భారతదేశంలో ద్విచక్ర వాహన మార్కెట్లో దూసుకుపోవడానికి సిద్ధమవుతోంది. టాటా కొత్త బైక్ లాంచ్ 2025 వార్తలు భారతీయ ఆటోమొబైల్ పరిశ్రమలో సంచలనం సృష్టించాయి. దేశంలోని విశ్వసనీయ సంస్థ టాటా మోటార్స్ ఇప్పుడు ఎలక్ట్రిక్ బైక్ విభాగంలోకి ప్రవేశిస్తోంది. ఈ లాంచ్ భారత మార్కెట్లో EV విప్లవాన్ని మరింత వేగవంతం చేస్తుంది. టాటా మోటార్స్ ఇప్పటికే నెక్సాన్ EV మరియు పంచ్ EV వంటి కార్లతో ఈ రంగంలో బలమైన ఉనికిని కలిగి ఉంది మరియు ఇప్పుడు అది ద్విచక్ర వాహన మార్కెట్లోకి ప్రధాన ప్రవేశం చేస్తోంది. టాటా కొత్త బైక్ లాంచ్లో భాగంగా, కంపెనీ అధిక పనితీరు గల ఎలక్ట్రిక్ బైక్ను విడుదల చేస్తోంది. నివేదికల ప్రకారం, ఈ బైక్ శైలి, శక్తి మరియు పరిధి పరంగా ఆకట్టుకుంటుంది. ఇందులో lithium ion battery, fast charging system మరియు AI ఆధారిత స్మార్ట్ ఫీచర్లు ఉండవచ్చు. ఇది దాదాపు 120 కి.మీ. గరిష్ట వేగం మరియు సుమారు 150 నుండి 180 కి.మీ బ్యాటరీ పరిధిని కలిగి ఉంటుందని భావిస్తున్నారు. ఈ బైక్ నగరం మరియు హైవే రెండింటికీ సరైన ఎంపిక అవుతుంది. టాటా ఎలక్ట్రిక్ బైక్ 2025 స్పోర్టీ మరియు ఆధునిక రూపాన్ని కలిగి ఉంది. దీని LED headlamp, digital display మరియు స్మార్ట్ నావిగేషన్ సిస్టమ్ దీనికి ప్రీమియం టచ్ను అందిస్తాయి. ఆశించిన లక్షణాలు. టాటా ఎలక్ట్రిక్ బైక్ 2025 లాంచ్ తేదీ. కంపెనీ దీనిని వచ్చే ఏడాది మొదటి త్రైమాసికంలో Q1 2025 launch చేస్తుందని భావిస్తున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ధర ₹1.25 లక్షల నుండి ₹1.60 లక్షల మధ్య ఉంటుందని అంచనా. కంపెనీ.